జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ రామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ బోలో రామభక్త హనుమాన్ కీ బోలో రామభక్త హనుమాన్ కీ.
రామ శ్రీరామ జయ.
అమ్మ రాజలక్ష్మి గారు అంటే.
శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ.
స్వామి స్వామి అమ్మాయి స్వామి.
ఆంటీ ఆంటీ.
జయ జయ రామ. రామ జయ రామ జయ జయ రామ. రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ. రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ రామ జయ జయ రామ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇప్పుడు ఉన్న వాళ్ళందరూ కూడా కొంచెం
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అందరూ కూడా, ఒక్క నిమిషం అందరూ కూడా, ఒక్క నిమిషం ఆరతి ఇచ్చేదాకా, ఆరతి ఇచ్చేదాకా ఒక్క నిమిషం ఆగండి. ఇది పైకే కానీ కిందకి వస్తుంది. అదే
అంటే మీరే రావు సేవ చేసేవాళ్ళు చేయకుండా తోలేస్తున్నారు.
స్వామి ఆరతి తీసుకోమని చెప్తున్నారు. నిలుస్తుంటే ఆనందకర్పూరం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. సీతామాతకు, పవన్ సుత హనుమాన్ కి, లక్ష్మణ స్వామికి జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతా కి, భారత్ మాతా కి జై శ్రీరామ్, జై శ్రీరామ్. పవన్ సుత హనుమాన్ కి.
ఒక్కసారి వెనక్కి జరిగితే అయ్యగారు ఇటు వస్తారు లోపలికి అర్చకులు.
కొద్దిగా వెనక్కి జరగండి.
వాసు ఒకసారి పక్కన జరగమ్మా.
మల్లి గారు
అమ్మ అందరికీ కలిపే అవకాశం ఉంది, ఇంకా చాలా బస్తాలు కలపాలి.
అట్లా కాదు, ఇంకా ఉన్నాయి. ఒక ట్రిప్ సగం మంది అయిన తర్వాత మళ్ళీ మిగతా వాళ్ళు అందరు కానీ
అమ్మ, ముందు వరుసలో ఉన్న వాళ్ళు కొంతమంది కలపండి, ఆ తర్వాత మూడు సార్లుగా కలుపుతాం అన్నమాట.
కలుపుతాం. ఇప్పుడు కలిపిన వాళ్ళం వెనక్కి వెళ్ళిపోతాం, తర్వాత అందరూ
ఆ ఒక్కసారి అమ్మ సైలెంట్ గా ఉందాము. ముందు ముందు ఉన్న వాళ్ళు ఒక తీసుకుంటే అవకాశం, వాళ్ళందరికీ అవకాశం వస్తుంది, అందరు కలపాలమ్మా. కలపకుండా ఎవరిని పంపించం కూడా మేము.
ఆగాలి, ఆగాలి. ఇంకా నెయ్యి వేయలా, నెయ్యి వేయలేదు.
జై శ్రీరామ్.
మళ్ళీ అంతా ఒకసారి కాదు, మళ్ళీ తర్వాత మళ్ళీ ఇంకో ఇంకో ట్రిప్లో ఉంది, ఇంకో ట్రిప్ ఉంది, మళ్ళీ ఇంకో దాంట్లో వేద్దాం. ఉంచండి అట్లా. చాలు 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 చాలు, మళ్ళీ ఇంకో ట్రిప్లో కట్టరు కానీ అట్లా ఉంచండి.
అమ్మా అమ్మా ఆగాలి ఆగాలి. ఒక్క నిమిషం. నెయ్యి వేసిన తర్వాత కలపాలి.
ఏమండి, ఎవరు కూడా అందరికీ అవకాశం ఇస్తాం.
ఆవు నెయ్యి వేసిన తర్వాత కలపాలి.
అందరూ కూడా శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఏమండి? శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే.
శ్రీరామ రామ రామే తీరమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. కొద్దిగా జరగండి కొద్దిగా స్వామి ఇటు కూడా కొద్దిగా అట్లా కొద్దిగా ఆంజనేయ స్వామి
అమ్మా, కొంచెం జరగాలి స్వామి ఎదురుకుండా కలపాలి.
అట్లాగా ఇంకా ఉన్నాయి. ఒక ట్రిప్ సహా మంది అయిన తర్వాత మళ్ళీ మిగతా.
జై శ్రీరామ్.
శ్రీరామ్.
అమ్మ పూజ అయ్యే వాళ్ళు కలపడానికి వీల్లేదు, చూస్తూ ఉండండి.
దయచేసి కూర్చోండి. అమ్మా, రెండు వరుసలు వేసేయండి.
అమ్మ పూజ అయ్యే వాళ్ళు కలపడానికి వీల్లేదు, చూస్తూ ఉండండి.
శ్రీరామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
మధ్యలో నెయ్యి ఒకసారి వడ్డించండి, క్యాన్లో నెయ్యి వడ్డించండి.
జై శ్రీరామ్. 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 జై శ్రీరామ్.
అడిగి కలవాలి, అందరి దగ్గర కూర్చొని.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. శ్రీరామ్ శ్రీరామ్. జై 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 శ్రీరామ్.
Positive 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 positive.
రండి రండి, జరుపు జరగండి.
ఇక్కడ. రండి రండి రండి.
సెంటర్ చేయండి.
జై శ్రీరామ్.
ఎడల్పు లాగండి అమ్మా.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
ఎడంగా లాగండి అమ్మ. ఇందాక మళ్ళీ కుచ్చులు లాగండి. గుడ్లు మీరు కర్మాలు పట్టుకోబాకండి. మాకు కావాలి మళ్ళీ
ఇటు వెనక్కి వచ్చేయండి అమ్మా.
మీరు వెనక్కి వచ్చేయండి ఇక మిగతా వాళ్ళు.
సరే సరే.